కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంలో తాజా పరిణామం వెలుగులోకి వచ్చింది. ఈ భూముల అటవీ భూములు కాదని, అక్కడ జంతువులు లేరని ప్రభుత్వ వర్గాలు అనుకున్నప్పటికీ కేంద్ర సాధికార కమిటీ విపరీత సిఫార్సులు చేసింది. ఈ కమిటీ ఆ భూములను అటవీ ప్రాంతంగా ప్రకటించి వాటి నిర్వహణను తెలంగాణ అటవీ శాఖకు అప్పగించాలని సూచించింది. అదనంగా అక్కడ ఉన్న జీవ వైవిధ్యం కారణంగా వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు కింద కూడా రక్షణ పొందేలా చూడాలని ఆదేశించింది. కంచ గచ్చిబౌలి భూముల వివాదంలో హెచ్సియు విద్యార్థులు ఆందోళనలు చేపట్టగా కేంద్ర కమిటీ దర్యాప్తు చేపట్టి సుప్రీంకోర్టుకు నివేదికలు సమర్పించింది. ఈ నివేదిక ప్రకారం వన్యప్రాణి మరియు వృక్ష జాతుల వైవిధ్యం అత్యంత మహోత్తరమైనది. అక్కడ స్వేచ్ఛగా జింకలు, నెమళ్లు, సరీసృపాలు సంచరిస్తున్నాయని తెలిపింది. వందలాది రకాల చెట్లతో పాటు నాలుగు కుంటలు కూడా ఉన్నాయని పేర్కొంది. ప్రభుత్వం తొలగించిన చెట్ల స్థానంలో త్వరగా పచ్చదనం పెరిగేలా మొక్కలు నాటాలని, వర్షాకాలంలోనే పునరుద్ధరణ చేపట్టాలని కమిటీ సూచించింది. అంతేకాక భూసార మరియు జలవనరులను సంరక్షించేందుకు సంబంధిత కార్యకలాపాలు చేపట్టాలని, జీహెచ్ఎంసీ వచ్చే ఏడాది కాలంలో సరైన మురుగునీటి శుద్ధి ప్లాంట్లను ఏర్పాటు చేయాలని సూచించింది. కేంద్ర కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి పద్నాలుగు పాయింట్ యాభై రెండు లక్షల వ్యయాన్ని ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియాకు చెల్లించాలని ఆదేశించింది. రాజ్యాంగంలోని నలభై ఎనిమిది ఏ ఇరవై ఒకటి ప్రకరణల ప్రకారం అటవీ భూముల గుర్తింపు, సంరక్షణ బాధ్యత ప్రభుత్వం మీదే ఉందని కమిటీ వివరించింది. ఈ సిఫార్సులు ప్రభుత్వానికి మింగుడు పడుతున్నట్లు ప్రతిపక్షాలు వ్యాఖ్యానించగా ప్రభుత్వం స్పందన ఏ విధంగా ఉంటుందో వేచి చూడాలి.